ఇవి వచ్చేసి కుర్తీస్ చూడండి. వావ్, సిక్స్టీ ఫైవ్ రూపీసే కదండి, చాలా తక్కువ ప్రైస్ లో మీకు అందించబోతుంది మన రాజరచన. కాబట్టి ఈ కలెక్షన్ అసలు మిస్ చేసుకోకండి. కుర్తీస్ అయిపోయాయి, ఇప్పుడు two piece two piece set చూపించబోతున్నాను. వావ్, పింక్ కలర్ బోటం కూడా చూడవచ్చు మీరు, బోటమ్స్ కూడా వావ్, టాప్ ఎలా ఉందో బోటం కూడా. ఇది టూ పీస్ సెట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి త్రీ పీస్ సెట్ చూపిస్తాను. త్రీ పీస్ లో వచ్చేసి అదర్ ఫ్యాబ్రికే కాదండి, అదర్ డిజైన్స్ కూడా యూనిక్ లుక్ కదండి, unique designs, unique look cotton లో అండి. నెక్ పార్ట్ లో కూడా వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ వచ్చేసి నెక్ ని హైలైట్ చేశారండి. అండ్ దుపట్టా కూడా చూడండి, దుపట్టా లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫిఫ్టీ కట్ అనేది వస్తుంది. మనకు దుపట్టా ఇంపార్టెంట్ కదా. చూడండి, నేను వేర్ చేసుకుంటున్నాను. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఇచ్చారు కాబట్టి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. నేనండి మీ నవ్యాని. ఈరోజు మీ అందరి కోసం kurti కలెక్షన్స్ తీసుకొచ్చాను. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కోట్ సెట్ కానించి, లాంగ్ ఫ్రాక్ కానించి, full party wear, daily wear kurtis కానించి. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ అండి. మన రాజ్ రచన వచ్చేసి సూరత్లోనే అతి పెద్ద మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మీ ముందుకు చాలా తక్కువ ప్రైస్లో మీ ముందుకు తీసుకొస్తున్నాం. అవి ఏ ఎంత ఎంత నుంచి స్టార్టింగ్ అంటే కుర్తీస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీ ఫైవ్. అవునండి, మీరు విన్నది నిజమే, సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. అండ్ ఎండ్ అయితే చెప్పనవసరం లేదు, ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉన్నవి. అంత హెవీ డ్రెస్సెస్లో కూడా మన కాడ అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ వరకు ఉన్నాయి అన్ని కుర్తీస్ డిజైన్స్, ఎన్నెన్నో డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఓన్లీ చూడండి, ఓన్లీ కుర్తీస్ కానించి చూపిస్తాను నేను. సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అనేది అయితే ఉందండి. ఓన్లీ కుర్తీస్. నెక్ పార్ట్ చూడండి, ఓన్లీ దాన్ని హైలైట్ చేశారు. And navy blue, navy blue వచ్చేసి ఫ్రాక్ టైప్లో ఉంది కదా. అట్లా మీరు అన్ని తీర్ల బొటిక్ వాళ్ళైతే, షాప్ ఉన్న వాళ్ళైనా, మీరు న్యూ స్టార్టప్ చేసుకునే వారికి ఇది సరికొత్త అవకాశం అండి. చూడండి, సింప్లిసి అన్ని విధాలుగా పెట్టుకుంటేనే మీకు సేల్ అవుతాయి కదా. అండ్ చిన్న కానించి పెద్దగా పెద్ద ప్రైస్ వరకు పెట్టుకోవాలనేది నేను చెప్తున్నాను. చూడండి, two piece co-ord sets, three piece three piece వచ్చేసి కాటన్లో చూడండి. కంఫర్ట్గా ఉండాలని ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈవెంట్కి వెళ్ళినా కానీ కాటన్ డ్రెస్లు అయితే కంపల్సరీగా వేసుకుంటున్నారు కదండి. ఇది టూ పీస్ వచ్చేసి, త్రీ పీస్ కూడా చూపిస్తాను నేను. చూడండి, త్రీ పీస్ నెక్ దగ్గర చూడండి, బీడ్స్ హ్యాండ్ వర్క్స్ అండి. అండ్ దుపట్టా కూడా టూ పాయింట్ ఫిఫ్టీ కట్ ఉంటుంది చూడండి.
బ్యూటిఫుల్ కదా. బోటమ్ దుపట్టా, బోటమ్ టాప్ ఏదైతే ఉంటుందో దాన్ని రెండు సిమిలర్గా చేసేసి దుపట్టా ఇచ్చాం కదండి. అలా ఇవన్నీ సెట్ వైజ్గా ఉంటాయి. అండ్ లాంగ్ ఫ్రాక్లో కూడా ఉన్నాయండి. అండ్ ఓన్లీ అలాంటి టైప్లోనే సింప్లీ కాకుండా కొంచెం క్వాలిటీ తోటి అండ్ వర్క్ తోటి చూడండి. Pink colour, white colour and mirror, plastic mirror ఇచ్చేసి ఎంబ్రాయిడరీ తోటి ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ మల్టీ కలర్లో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది మల్టీ కలర్ అన్నట్టు. ఇట్లా కుర్తీస్ ఉన్నాయి. అండ్ మన కాడ ఇవే కాదండి, ఇంకా బోలెడన్ని ఆప్షన్స్తో కలెక్షన్స్తో మేము ముందుకు డైలీ డైలీ వస్తాం కాబట్టి డైలీ కొత్త కొత్త కలెక్షన్స్తో మేము ముందుకు తీసుకొస్తున్నాము కదా. ఈరోజు ఈ కలెక్షన్స్లో కోట్ సెట్, అది కూడా లాంగ్లో టూ పీస్లో. అండ్ ఇంకా డిజైన్ చూపించిన foil print and dupatta bottom రియోన్లో వచ్చేసింది దుపట్టా చూడండి. దుపట్టా లెంత్ కూడా లైనింగ్గా బాగుంది కదా. టాప్ బాటమ్ ఏదైతే ఉంటుందో అదే సిమిలర్గా దుపట్టా మాత్రం చేస్తారండి. అండ్ చూడండి నెక్స్ట్ కలెక్షన్ మరూన్ కలర్, ఇది వచ్చేసి టాప్, బాటమ్ బాటమ్ నెక్ కింది బార్డర్ కూడా ఇచ్చేసారు చూడండి. ఏదైతే టాప్కి బార్డర్ ఉంటుందో అదే ఇచ్చారు. ప్యాంటు కూడా బాగుంది కదండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఇవన్నీ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మన కాడ. ఇట్రండి, మెటీరియల్స్ కూడా ఉన్నాయి. హెవీ హెవీ పెళ్ళిళ్ళ సీజన్లో వావ్, మీరు స్టిచెస్ చేసుకోవాలి, నా సైజ్ తగ్గట్టు నేను తిన్నట్టు కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి చూడండి డ్రెస్ మెటీరియల్స్ కూడా. అండ్ ఇందులో సిక్స్ పీసెస్ అండి, సిక్స్ పీసెస్ ఎయిట్ పీసెస్ అలా వస్తాయి. ఇవి హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీరు బంచ్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి డిఫరెంట్ డిఫరెంట్, ఇది ఓన్లీ ఇది ఒకటే డిజైన్, ఇది శాంపుల్గా ఇక్కడ పెట్టారు కస్టమర్స్ వస్తే చూపించడానికి. అలా బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయండి, బోలెడన్ని కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ చూడండి నేను సెక్షన్ వైజ్ మొత్తం చూపిస్తాను. ఇలా ఇందులో టూ పీస్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి, హెవీ ఉన్నాయి, సింపుల్ కూడా ఉన్నాయి. రండి ఫ్రాక్ టైప్లో చూడండి, ఇప్పుడు ట్రెండ్లో నడిచే ఫ్రాక్ టైప్లో కూడా ఉన్నాయి చూడండి. ఇలా ఫ్రాక్ టైప్లో కూడా ఇప్పుడు ట్రెండీలో నడుస్తున్నాయి కదండి, అలాంటివి కూడా మేము తీసుకొచ్చాము. Wow, white colour, white కలర్లో కూడా చూడండి, క్రష్ క్రష్ లాంగ్ ఫ్రాక్ అండి. అండ్ ఇది కూడా క్రష్లో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ బాగుంది కదండి. కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ కదా. ఇంకా నీకు సెక్షన్ వైజ్గా చూపిస్తాం. మన సౌత్ వాళ్ళ సెలెక్షన్ బట్టి చూడండి, ఇలా ఉంటాయి కదా. బాందిని, బనారసి ఇలాంటి డిజైన్స్ లో కూడా మన కాడ లాంగ్ ఫ్రాక్స్ అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ హెవీలో మేము ఫంక్షన్ కి వెళ్ళే టైప్ చూడండి, చాలా ఎంబ్రాయిడరీ మరూన్ కలర్ మీద గోల్డెన్ వర్క్ ఇచ్చేసారు. బోర్డర్ మాత్రం సిల్వర్ ఇచ్చి హైలైట్ చేశారు కదండి. చూడండి, నెట్ నెట్ పైన కూడా పూర్తిగా మిర్రర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. స్లీవ్స్ ఉన్నాయండి. స్లీవ్స్ మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లోపల మాత్రం స్లీవ్స్ ఉన్నవి. అవి మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్పొచ్చు అందులో స్లీవ్స్ ఉన్నాయని. వావ్, హ్యాండ్ వర్క్ లో మరూన్ అండ్ గ్రీన్ దుపట్టా కూడా విత్ దుపట్టా, బోర్డర్ మాత్రం కాంట్రాస్ట్ గా వచ్చింది. మన దసరా వరకు ఇవి పూర్తిగా సేల్ అయిపోతాయి. ఇవే కాదండి, వెస్టర్న్ టాప్స్ లో కూడా నేను చూపిస్తాను. వెస్టర్న్ లో కూడా వావ్, పార్టీ వేర్ కదండి. కలంకారీ డిజైన్స్ తో, ఫ్యాబ్రిక్ తో అండ్ వెస్టర్న్ లో సూపర్ లుక్ ఉందండి. పార్టీ వేర్ మాత్రం అద్రిపోతుంది. ఇంకా వెస్టర్న్ లో చూపిస్తాను నేను. ఇవన్నీ టాప్స్, బాటమ్స్. ఇది హైదరాబాదీ కలెక్షన్ అంటారు కదండి. హైదరాబాదీ కలెక్షన్స్ లో కూడా మన కాడ అవైలబుల్ లో ఉన్నాయి. ఇవి నెక్స్ట్ కలెక్షన్స్ లో నేను చూపిస్తాను. ఫుల్ వీడియో మాత్రం దీన్నే ఉంటుంది ఈ డ్రెస్సెస్ the. And western tops లో నేను చూపిస్తాను. షార్ట్ షార్ట్ లో ఇది కాటన్ అండి. ఇందులో సైజ్ అవైలబుల్ లో ఉంటాయి. మీరు ఇందులో కనుక సెలెక్షన్ చేసుకుంటే వెస్టర్న్ టాప్స్ ఇంకా కూడా ఉన్నాయండి, అవి చూపిస్తాను నేను. స్లీవ్స్ కూడా టూ టైప్స్ వచ్చాయి. ఇందులో పీసెస్ ఎన్ని వస్తాయి. ఇవి వచ్చేసి ఇది మనది Raj Rachna wholesale shop కాబట్టి నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే ఇందులో సెట్ వైజ్ ఒక్క సెట్కు ఫోర్ పీసెస్ అనేది వస్తుంది. అండ్ సెట్ వైజే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంట్లో కూర్చొని కూడా చిన్నపాటి బిజినెస్ నుంచి స్టార్ట్అప్ చేసుకునే వారందరికీ చాలా చక్కటి అవకాశం అండి. ఎవరు కూడా ఇలాంటి కలెక్షన్స్ మిస్ చేసుకోవద్దని నేను అనుకుంటున్నాను. వెంటనే ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాము. ఓకే అండి, నమస్కారం.